Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం సొరకాయతో మటన్ వేసి పులుసు చేసుకుందాం. దీనికోసం ముందుగా కడాయిలో ఆయిల్ని అయితే హీట్ చేసుకొని ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అంతగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక నాలుగు టమాటాలని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులోకైతే మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలో వచ్చే వాటరే ఈ టమాటా మొత్తం స్మాష్ అవడానికి సరిపోతుంది. మిగతా వాటర్ అయితే నేనేం యాడ్ చేయడం లేదు. ఈలోగా మనం ఒక త్రీ ఆనియన్స్ని అయితే మిక్సీలోకి పేస్ట్ లాగా వేసుకోవాలి. ఇందులో అయితే నేను ఉప్పునైతే యాడ్ చేసుకొని ఉన్నాను. ఈ పేస్ట్ మొత్తం ఇప్పుడు ఇందులో వేసి మనం బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్లో ఉన్న వాసన అంతా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మటన్ కూడా ఈ మసాలాలో బాగా కలిసి ఆ మటను ఆ మసాలా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి మనం కారం, మెంతుల జీలకర్ర పౌడర్ కొంచెం, పసుపు, ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్, ఈ మసాలా, ఈ స్పైసెస్ అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మనకి వాటర్ అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మసాలాలన్నీ కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు ఇప్పుడు ఉప్పు కొంచెం తగ్గింది, అందుకని ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి బట్టి మీరు కూడా ఉప్పునైతే అడ్జస్ట్ చేసుకోండి. అడుగంటకుండా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఆ మటన్ అంతా స్మాష్ అయ్యేంత వరకు మనకి ఎంత వాటర్ అయితే అవసరం అవుతుందో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మటన్ అంతా ఉడికేంత వరకు దాన్ని సిమ్లో పెట్టి వదిలేయాలి. ఇప్పుడు ఈ సొరకాయనైతే తొక్క తీసేసి గింజల్ని కూడా తీసేసి బాగా నీట్గా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. దీన్ని అనపకాయని కూడా అంటారు, మేమైతే సొరకాయని అంటాం. కొంచెం చింతపండుని ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ అయితే ఒకసారి చెక్ చేసుకుందాం. దీనికైతే నేను విజిల్ అయితే పెట్టలేదండి. విజిల్ పెడితే కొంచెం టేస్ట్ తగ్గిపోతుంది, అందుకని నేనైతే మీడియం ఫ్లేమ్ మీదే దీన్ని కుక్ చేశాను. ఇప్పుడైతే మటన్ బాగా ఉడికిపోయింది, అందుకని సొరకాయనైతే యాడ్ చేస్తున్నాను. నా టేస్ట్ని బట్టి నేను చింతపండునైతే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సొరకాయనైతే చూడండి ఎంత బాగా బాయిల్ అయిందో, బాగా స్మాష్ అయిపోయింది. ఇలా అయితేనే మాత్రమే మనకి టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే సొరకాయ మటన్ పులుసు రెడీ అయిపోయింది. ఇదైతే మనకి రైస్లోకి కానీ, సంగటిలోకి కానీ, దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.